హాయ్ అండి, welcome to Haseena creative channel. నేను Meeshoలో ఒక డ్రెస్ ఆర్డర్ చేశానండి. ఎలా ఉందో చూద్దాం. సో ఇది రేయన్ క్లాత్ అండి. హ్యాండ్స్, నెక్ పార్ట్ ఈ విధంగా డిజైన్ వచ్చిందండి. హ్యాండ్స్కి, ఎడ్జెస్కి. ఇది 3 పీసెస్ కుర్తా సెట్ అండి. మనకి బాటమ్ వేరు ఎలాస్టిక్ వచ్చి కంఫర్ట్గా ఉంది. సేమ్ ప్యాటర్న్ మనకి టాప్లో ఏ విధంగా అయితే వచ్చిందో ఆ విధంగానే ఫ్లవర్స్తోని డిజైన్ వచ్చిందండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి దుపట్టా. సో ఈ విధంగా దుపట్టా అనేది బార్డర్ వచ్చిందండి. మనకి ఇక్కడ కొంచెం జరీలాగా బార్డరు, చిన్న చిన్న ఫ్లవర్స్ తోని మనకి చున్నీ వచ్చిందండి. కింద టసల్స్ ఇచ్చారు, కుచ్చులు. ఎక్కువ హైలైట్గా మనకి రెడ్ కలర్ ఇచ్చారండి. మనకి టాప్లో అక్కడక్కడ ఫ్లవర్స్ ఉన్నాయి కదండి. ఈ రెడ్ కలర్ ఫ్లవర్స్ వచ్చేలాగా ఆ కలర్లో మనకి చున్నీ అనేది ఇవ్వడం జరిగిందండి. చున్నీ అనేది మామూలుగా ఇది కొంచెం కాటన్ బ్లెండ్ లాగా ఉందండి. కానీ చున్నీ కాటన్లా లేదు, ఇది కొంచెం పాలిస్టర్ ఆ మోడల్లో ఉంది. సో ఈ విధంగా మనకి ఎక్కువ ఎలివేట్ అయ్యేటువంటి టాప్లో కానీ బాటంలో కానీ అయ్యేది బార్డర్స్లో ఇచ్చి రెడ్ కలర్ అనేది చున్నీ అనేది ఇవ్వడం జరిగిందండి. చూడడానికి అయితే చాలా బాగుంది చున్నీ. మనకి ఇక్కడ గోల్డ్ జరీ బార్డర్ లాగా ఇవ్వడం జరిగింది. సో కొంచెం ట్రెడిషనల్ లుక్ ఉంటుంది. గోల్డెన్ జరీ బార్డర్ వచ్చేసరికి ట్రెడిషనల్ లుక్. కుచ్చులు చాలా బాగుందండి డ్రెస్ అయితే. నాకు ఇది 620కి వచ్చిందండి.